హాయ్ వ్యూయర్స్, నేను మీ tupaki raja. నల్లగొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం వైఎస్ఆర్టీపీ పార్టీ కోఆర్డినేటర్ మరియు ఈ మునుగోడు నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ గిట్లా పనిచేస్తున్నాడు మొహమ్మద్ రహీం షరీఫ్ అన్నతోటి మంచి ముచ్చట పెడదాం. సూడు సూడు నల్లగొండ సుక్క నీరు లేనిదన కుండ నిండా ఫ్లోరైడు బండ మా నల్లగొండ. ఈ పాట విన్నారు కదా, ఈ పాట విన్నది మునుగోడు నియోజకవర్గం నుంచే వచ్చింది. మర్రిగూడ మండలంలో ఇప్పటికీ ఫ్లోరైడ్ తోటి కాళ్ళొంకర చేతులొంకర ఇరవై ఐదు సంవత్సరాలకే ముసలోళ్ళు అవుతున్నారు. అయినా సాగునీరు లేదు, తాగునీరు లేదు. దానిపైన ఇలా ముచ్చట పెట్టడానికి ఎంతోమంది లీడర్లు వస్తున్నారు. మరి ఆ రోజు రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా పాలన చేసిండు, ఈరోజు వైఎస్ఆర్టీపీ మరి షర్మిలమ్మ గిట్ట పార్టీ పెట్టింది. ఆ పార్టీ తరపునే మరి షరీఫ్ అన్న ఉన్నాడు. మరి అన్నతో అడిగి ముచ్చట పెడదాం. అన్న నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే. బాగుంది.
మీరు ఎంత ఊరు చదువుకున్నారు? మీ తల్లిదండ్రులు ఎవరు? ఏ ఊరు మీది?
మాది సంస్థ నారాయణపురం గ్రామము. మాది నిరుపేద కుటుంబమే. ఇవాళ ఈ స్థాయి రావాలంటే మాకు రాజశేఖర రెడ్డి పుణ్యం వల్ల నేను ఇంత స్థాయి ఎదగగలిగాను. ఇవాళ రాజశేఖర రెడ్డి పార్టీ జగన్మోహన్ రెడ్డి పెట్టినప్పటి నుండి పన్నెండు సంవత్సరాలు అలా చేశాను. తర్వాత షర్మిలమ్మ పార్టీ పెట్టంగానే ఒక మహిళ ఇవాళ ఒక శక్తిగా ఎదుగుతుంది. ఆమె ఆమెతో పాటు ఉంటే మాకు కూడా బాగుంటుంది అని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ షర్మిల వెంబడి తిరగడం జరుగుతుంది. ఒక మహిళ ఇవాళ మూడు వేల కిలోమీటర్లు తిరగడం చాలా మామూలు విషయం కాదు, అది సామాన్య విషయం కాదు. ఆ ఏ సమస్యలైనా ప్రభుత్వానికి నిలదీసే శక్తిగా ఇవాళ ప్రతిపక్షం అనే పాత్ర లేదు. ఇవాళ కేవలము ఇవాళ షర్మిల పార్టీ ద్వారానే ఇవాళ ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. ఇవాళ ఉద్యోగ సమస్యలు ఏ సమస్య వచ్చినా ముందు ఉండి పోరాటం చేస్తుంది. ఇవాళ పాదయాత్ర ఆమె ఏ విధంగా చేస్తుందంటే ఇవాళ వేరే దేశాలు కూడా ఆశ్చర్యానికి గురైపోతుంది. ఒక మహిళ ఉండి మూడు వేల కిలోమీటర్లు ఎండనక వాననక.
షరీఫ్ అన్న, నేను నేను అడుగుతానా, అన్ని ముచ్చట్లు అడుగుతాను, అడిగిందని చెప్పుర్రి.
ఓకే
మీరు ప్రతిపక్ష పాత్ర వహిస్తున్న షర్మిలమ్మ వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు.
ఓకే అవును అవును
ఈ మునుగోడు నియోజకవర్గం ప్రభుత్వం వేరే ఉంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వేరే, అందుకే ఈ మునుగోడు నియోజకవర్గం ఇంతవరకు అభివృద్ధి నోచుకోలేదు.
అవును అవును అవును
ఫస్ట్ మునుగోడు నియోజకవర్గం తర్వాత మాట్లాడిన తర్వాత షర్మిలమ్మ గురించి మాట్లాడదాం.
ఓకే
ఈ మునుగోడు నియోజకవర్గంలో మీరు రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిలమ్మ మునుగోడుల గిట్ట పాదయాత్ర చేసినది.
అవును అవును
ఇక్కడ ప్రధానంగా చూసినట్టు ఫ్లోరైడ్, ఆ ఫ్లోరైడ్ మిషన్ భగీరథ వల్ల తగ్గుతుంది అనుకుంటే ఇంకా ఎక్కడ తగ్గలేదు.
అవును
దీనిపైన మీరు మునుగోడు నియోజకవర్గం మొత్తం తిరిగిరా?
అవును, మొత్తం దాదాపుగా అన్నీ తిరిగాను. మర్రిగూడ మండలం తిరిగాను, మునుగోడు మండలము అనేకంగా నేను ఈ యొక్క పార్టీ ఆవిష్కరణ నుండి అనేక మండలాలు మొత్తం తిరుగుతున్నాను. ఇప్పటికీ ఇవాళ ప్రభుత్వం ఎక్కడ కూడా పనిచేసినట్టుగా అనిపిస్తడం లేదు. ఎప్పటికీ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం కనిపిస్తుంది ఇంతవరకు. అసలు ఎక్కడ చూసినా రాజశేఖర రెడ్డి పేరే చెప్తున్నారు. రాజశేఖర ఉండేది ఉండే, ఇలా చనిపోయి ఆయన ఇవాళ ప్రజలకు అన్యాయం అయిపోయింది పాపం అని చెప్పేసి ఎక్కడ పోయినా ముసలోళ్ళు పెద్ద చిన్న తేడా లేకుండా రాజశేఖర రెడ్డి గారికి అలా యాద్ చేస్తున్నారు. ఆ రాజశేఖర రెడ్డి చేసినటువంటి అభివృద్ధి ఇంకా నడుస్తుంది.
ఇంకా
ఇవాళ ఇంతవరకు అసలు వాళ్ళు రావడం వీళ్ళు రావడం పోవడమే జరుగుతుంది తప్ప ప్రతిపక్ష పాత్ర కూడా ఇప్పుడు షర్మిల వచ్చిన తర్వాతనే వాస్తవంగా ప్రభుత్వానికి గట్టిగా నిలదీసే శక్తి కూడా ఆమెకు వచ్చింది.
ఆమెకు వచ్చింది. అన్న, మునుగోడు నియోజకవర్గంలో సాగునీరు లేదు.
అవును అవును అవును
ఈ నియోజకవర్గంలో సాగునీరు లేదు, తాగునీరు గిట్ట ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి అన్నారు.
అవును
మరి ఎంతవరకు వస్తున్నాయి? ఇవాళ మునుగోడు నియోజకవర్గంలో ఒక సర్పంచ్ భిక్షాటన చేస్తున్నాడు.
అవును అవును అవును.
దేని గురించి భిక్షాటన చేస్తుండో మీ అందరికీ తెలుసు. ఇవాళ ఒక రోడ్డు సరిగా లేదు. అదే పక్కన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీ చూసుకుంటే దేవరకొండ కాన్స్టిట్యున్సీ, ఒక కాన్స్టిట్యున్సీ అంటే ఇట్లా రోడ్డు ఇట్లా ఉండాలి, లైట్ ఇట్లా ఉండాలి, ఈ విధంగా ఉండాలి. అలాంటి మునుగోడు నియోజకవర్గంలో ఇంతవరకు ప్రాజెక్టులు గిట్ట పూర్తి కాలేదు. సాగునీరు లేక ఇప్పటికీ బొంబాయికి వలసకు పోతున్నారు. దీనిపైన మునుగోడు గురించి షర్మిలమ్మకి ఏం చెప్పారు మీరు?
షర్మిల మాకు ఒకటే చెప్పాము మేము, అమ్మ మీరు పార్టీ పెట్టిన పర్సన్ది ఇక్కడ కూడా దృష్టి పెట్టండి. ఇవాళ ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మునుగోడే మొత్తం వెనుకబడిన ప్రాంతంగా అయింది. ఫ్లోరైడ్ సమస్య అనేకంగా ఉంది. ఇవాళ అనేక ప్రాజెక్టులు కడతా అని చెప్పేసి కళ్ళబొల్లి కథలు చెప్పేసి మాటలు చెప్పేసి గారడి చేసేసి వెళ్ళిపోతున్నారు. ఇవాళ వాళ్ళ పార్టీలు వాళ్ళు కొట్లాడుకునే సరిపోతుంది. ఆ గ్రూప్ తగాదాల వల్లే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు. ఇవాళ పబ్లిక్ పట్టించుకునే నాదుడే కరువయ్యిండు. ఆ ఎమ్మెల్యే చూస్తేనేమో ఆ విధంగా ఉండు. ఇవాళ అధికారం ఉండి కూడా ఇవాళ ఏం చేయలేని పరిస్థితి వాళ్ళు. ఇవాళ మా పార్టీ మళ్ళీ అధికారం రావాలని చెప్పేసి ఆమె చేస్తున్నటువంటి పాదయాత్ర కానీ ఇవాళ ప్రజలు ఇప్పటికీ కట్టుబడి ఉర్రు. ఒకవేళ షర్మిల వస్తే రాజశేఖర రెడ్డి ఏ విధంగా చేసిరో ఆ విధంగా చేస్తారని చెప్పేసి కొంతమంది జనాల మనసులో ఉన్నారు సార్.
రాజశేఖర రెడ్డి మీరు అన్నట్టు ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏదైతే వన్ జీరో ఎయిట్ ఒకటి అంబులెన్స్ ఉందో, ఆరోగ్యశ్రీ ఉందో, ప్రతి పేదవాడికి ఒక వైద్యం, ఒక హాస్పిటల్ వైద్యం చేయలేక ఇల్లు పొలం అమ్ముకోనున్న రాజశేఖర రెడ్డి అలా వైద్యం ఒకటి వన్ జీరో ఎయిట్ ఒకటి పెట్టి మంచి కార్యక్రమాలు పింఛను పెట్టి రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి అందరికీ చేదోడు వాదోడుగా అయ్యిండు, దేవుడు అయ్యిండు.
అవును అవును
అలాంటిది మునుగోడు నియోజకవర్గంలో తండాలని గ్రామాలుగా చేస్తా అని చెప్పి గ్రామాలు చేసిర్రు. ఇంతవరకు ఆ గ్రామంలో ఒక రేషన్ షాప్ లేదు, ఒక సర్పంచ్ అది లేదు. ఇప్పటికీ మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్లు సరిగ్గా లేవు.
దీనిపైన చూసుకున్నట్టయితే ఇప్పటికి ఇంకా మనం వెనకట ఉంటున్నామా? హైదరాబాద్కు అతి తక్కువ దగ్గర ఉన్న నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గం. అలాంటి మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి నోచుకుంటలేదు. ఎమ్మెల్యేలు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నారు, కానీ మునుగోడు మారతలేదు. దీనిపైన మీరు షర్మిలమ్మకి ఏం చెప్పారు గట్టిగా?
షర్మిలమ్మకు ఒకటే నేను చెప్పాను, మేడం ఇక్కడ రండి, ఇవాళ రాచకొండ ప్రాంతంలో చూస్తే వాళ్లకు భూములు ఉన్నాయి కానీ పాస్బుక్లు ఇవ్వక ఇవాళ అనేక వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒక్కొక్కరికి ఐదు వేలు పదివేలు ఇవ్వడం జరుగుతుంది.
అవును.
ఆ గిరిజన ప్రాంతాల్లో సమస్య తీర్చమని చెప్పేసి మేము విన్నపించుకున్నాము. ఇవాళ ప్రభుత్వాలు కూడా రాచకొండ భూములపై ఎలా ఎలాంటి స్పందన లేదు, పట్టించుకోవడం లేదు. ఇట్లా మంత్రులు వస్తున్నారు, ఏదైనా ధర్నా చేసినప్పుడు హామీలు ఇస్తున్నారు, ఆ దొంగ హామీలు తప్ప ఒక్క హామీ కూడా నెరవేరే పరిస్థితి లేదు. ఇవాళ తండాలలో గ్రామ గ్రామ పంచాయతీలు ఉన్నాయి, వాళ్ళ బిల్లులు సరిగ్గా రావడం లేదు.
అవును.
ఇవాళ బిల్లులు రాకనే ఇవాళ మునుగోడు సమస్య మీద ఇవాళ సర్పంచ్ దీక్షాట చేసినంటే ప్రభుత్వానికి సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఇవాళ ప్రతి గ్రామ పంచాయతీలో కూడా అదే సమస్యలు ఉన్నాయి. ఇవాళ ఆ సమస్యలు విపరీతంగా అయిపోయినాయి. అదే బిల్లులు కాదు ఎక్కడ పో. ఇవాళ పింఛన్లకు చూసుకుంటే పింఛన్లు కూడా ఒకటో తారీఖు ఇచ్చే పింఛను ఇవాళ ఇరవై తారీఖు ఇరవై తారీఖు ఇచ్చుకుంటారు. ఇవాళ ముసలోళ్ళు దాదాపుగా రెండు మూడు వందల రెండు మూడు కిలోమీటర్ల నుంచి నడుచుకొచ్చి ఆడ పడిగాంట్లో కూర్చుంటారు. వాళ్ళ అవస్థను చూస్తే చాలా దయనీయ పరిస్థితి ఉంది. తక్షణమే వాళ్లకు నేను ఒకటే ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నా, దయచేసి ఒకటో తారీఖు నాడు పింఛన్లు ఇచ్చి ఇవాళ గ్రామ పంచాయతీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఖాళీ కేవలం మాటలు తప్ప వేరేది ఏదో ఒక పని కూడా అయితే లేదు. మునుగోడు ప్రాంతం వాస్తవంగా గతంలో కూడా వెనుకబడ్డది, ఇప్పుడు కూడా వెనుకబడే ప్రాంతంగానే ఉన్నది. దయచేసి మా యొక్క పార్టీ అధికారంలోకి వస్తే షర్మిల ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. ప్రచారం వాస్తవం అవుతుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్. మునుగోడులో కూడా ప్రజలు ఒక అవకాశం షర్మిల పార్టీకి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అన్న.
షరీఫ్ అన్న, మీరు ఏదైతే నిధులు లేవని చెప్పినారో సర్పంచ్లకు, ఇలా సర్పంచ్కి ఉండడానికి తండాలను గ్రామాలు చేసిన ఏదైతే గూడాలు గ్రామాలుగా అయినాయో, గ్రామ చిన్న గ్రామ పంచాయతీ లేవు, గ్రామ పంచాయతీ, ఆ గ్రామ పంచాయతీలో సర్పంచ్ బిల్డింగ్ లేక, గ్రామ పంచాయతీ కార్యాలయం లేక, రెంట్ కట్టలేక, ప్లస్ అక్కడ రేషన్ షాప్ లేక, ప్లస్ అక్కడ సెక్రటరీ సరిగ్గా ఉండడు, అక్కడ వైకుంఠ ధామము, అక్కడ పల్ల ప్రకృతి, ఈ ఈ నియ ఈ నియోజకవర్గమే, ఈ మండలంలోనే నారాయణపురం మండలంలో అనేకమైన సమ సమస్యలు ఉన్నాయి.
అవును అవును అవును
అవునా కదా?
అవును
ఇవాళ ఒక సర్పంచ్ భిక్షాటన చేస్తుండే ఒక నియోజకవర్గంలో ఎంతో పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు అయినారు కాంగ్రెస్ పార్టీ నుంచి, సిపిఎం పార్టీ నుంచి వాళ్ళందరూ.
అవును అవును
మరి ఎందుకు మునుగోడుని ఎందుకు మునుగోడు కనిపిస్తలేదా? ఎప్పుడు ప్రతిపక్ష పాత్ర మునుగోడే వహించాలనా?
లేదు
మరి మీలాంటి వైఎస్ఆర్టీపీ ఫస్ట్ ఇక్కడికి వచ్చినాక ఈ ప్రాంతంలో ఉన్న ఫ్లోరైడ్ కానీ, మెయిన్ ఫ్లోరైడ్ ఇరవై ఐదు సంవత్సరాలకే ముసలోళ్ళు కావడము, బొక్కలు వంగిపోవడము, కుసున కాంచి లేవకపోవడము.
అవును
ఇంకొక మీ ముఖ్యమైన విషయం తీసుకోవాల్సి మీ దృష్టికి రావచ్చు, ఇప్పటికీ బొంబాయికి వలసలు పోతున్నారు, అవునా కదా?
వాస్తవం వాస్తవం
ఆ వలసలతో పాటు ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు బస్సు ఉండే చౌటుప్పల్ నుంచి బొంబాయికి, ఇప్పుడు ఆ బస్సు గిట్ట బంద్ పెట్టినారు.
అవును అవును అవును
ఆ ప్రైవేట్ బస్సు వల్ల డబ్బులు కట్టలేక, ఇక్కడ ఈ వలసలు పోలేక అనేక మంది ఇంకా ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంటే ఆ ఉద్యోగం పోయింది, వీళ్ళు వలసలు ఆగుతలేరు. నాకు ఇంకా ప్రాజెక్టులు అక్కడ మర్రిగూడ ప్రాజెక్టు, శివన్నగూడ రిజర్వాయర్ ఇంకా ప్రాజెక్టులు కాలేదు, తాగునీరు లేదు, సాగునీరు లేదు, అసలు మునుగోడు మునుగోడు అనే లేదు. దీనిపైన మీరు ఎట్లా ప్రశ్నిస్తారు రేపు ఎమ్మెల్యే పైన కానీ అధికార పార్టీ పైన కానీ?
నేను ఒకటే, ఇవాళ ఎమ్మెల్యే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ సమస్యలు మొత్తము ఇవాళ ఒక్కొక్కరికి ఇవాళ గ్రామ పంచాయతీలో బిల్లులు రాక వాళ్ళు అనేక ఇబ్బంది పడుతున్నారు.
అవును.
దయచేసి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే జీతాలు కానీ, మంత్రుల జీతాలు కానీ, ముఖ్యమంత్రి జీతాలు ఆపండి. ఒకసారి గ్రామ పంచాయతీకి మీరు రండి, ఆ చూడండి, ఆ బిల్లులు వాళ్ళకి చెల్లించండి. వాళ్ళు ఉరేసుకొని చచ్చిపోయే ప్రమాదం ఉంది ఈ రోజులలో. ఉరేసుకునే సమయాన్ని కూడా ఎంతోమంది చేస్తున్నారు. ఆ విధంగా బిల్లులు రాక ఇవాళ వాళ్ళ ఒంటలో ఉన్నటువంటి బంగారు వస్తువులు కూడా కుదబెట్టి వాళ్ళ ఏ పరిస్థితి లేని పరిస్థితి ఉంది ఇవాళ.
అవును.
దయచేసి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం పట్టించుకొని వాళ్ళను న్యాయం చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇవాళ ఒకటే మాట చెప్తున్నాను, తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, మనకు అన్నీ బాగుపడతాయి, పద్మశాలీల బతుకులు బాగుపడతాయి, అనేక ఫోరేట్ సమస్య మొత్తం తీరిపోతుందని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వాలు అనేక సార్లు మేము కూడా ధర్నాలు చేశాము. ఇవాళ ఇవాళ ధర్నాలు చేస్తే తెలంగాణ వస్తే ఇది బంగారు తెలంగాణ అంటున్నారు, కానీ బంగారు తెలంగాణ కాదు అని చెప్పేసి నేను మాత్రం చెప్తున్నాను. కేవలం వాళ్ళ పబ్బం గడుపుకొని వాళ్ళ పార్టీ లీడర్లు వాళ్ళ సొంత జాగాలు కొనుక్కోవడమే, వాళ్ళు లక్షాధికారులు తప్ప ఇలా మునుగోడుకి ఏం ఒరగబెట్టేది లేదు, ఏం చేసింది దాఖలాలు కూడా కనిపిస్తలేవు.
పాదయాత్ర చేసింది షర్మిలమ్మ ఈ మునుగోడు నియోజకవర్గంలో.
అవును అవును.
పాదయాత్ర చేసినప్పుడు ఆమె ఏ విధమైన సమస్యలు, ఎట్లాంటి సమస్యలు ఆమె దృష్టికి వచ్చినాయి?
ఆమె పాదయాత్ర చేసేటప్పుడు దాదాపుగా మర్రిగూడ మండలం నుంచి అనేక మంది మహిళలు కలిశారు. అమ్మ ఇవాళ మాకు ఈ సమస్య ఉంది, ఈ పింఛన్లు అనేకంగా పింఛన్ల విషయం మాట్లాడారు వాళ్ళు. ఇలా పద్మశాలీలు ఆకలి సాగు చేస్తున్నారు, అనేక మంది వాళ్ళ పద్మశాలీలకు లోన్లు లేక ఏది లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు ఖచ్చితంగా మీరు ప్రభుత్వం వస్తే మీరు ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ చేయండి అమ్మా అని చెప్పేసి విన్నపించుకున్నారు. అడుగడుగున మహిళలు వందలాది వేలాది మంది ఇలా దాదాపుగా మునుగోడు కాన్స్టిట్యున్సీలో ఆమె ఎక్కడి నుంచి అయితే పాదయాత్ర మునుగోడులో బయలుదేరిందో అప్పటి సంధి వేల మంది ఆమెకు విన్నపించుకున్నారు. ఒకవేళ ఆమె దృష్టిగా దృష్టి సాధించారు, ఖచ్చితంగా నాకు అవకాశం వస్తే మాత్రం మీ యొక్క సమస్యలు తీరుస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.
షరీఫ్ అన్న, ముఖ్యంగా తీసుకున్నట్టయితే మీరు ఎందుకంటే ఈ నారాయణపురం ఊరే కాబట్టి ఎక్కడెక్కడ ఉన్న సర్పంచులు అందరు ఇక్కడ గెలిచి గెలిచిన సర్పంచులు హైదరాబాద్ పోయి వ్యాపారం చేసుకుంటారు. మరి ఇక్కడ ఉన్న సర్ గ్రామాలను పట్టించుకుంటలేరు. దీనిపైన గిట్ట మీ దృష్టికి, ఎందుకంటే నేను తిరుగుతున్నా కాబట్టి మీ దృష్టి తీసుకొస్తున్నా, దీనిపైన మీకు అవగాహన ఉందా, తెలుసా ఈ విషయం?
ప్రజలు ఒకసారి ఆలోచించాలి, ఈ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తిని గెలిపించి వాళ్ళు గ్రామ అభివృద్ధి చేస్తే బాగుండేది. ఇవాళ గెలుస్తున్నారు, డబ్బులు పెట్టడము, గెలవడము, వాళ్ళు హైదరాబాద్లో ఉండడము, ఈ యొక్క సమస్యలు ఏం పట్టించుకోకపోవడం చాలా ఇబ్బందిగా ఉంది. మేము కూడా ఇది కలెక్టర్ దృష్టికి కూడా తీసుకోపోతాము. వాళ్ళు ఊర్లోనే ఉండి గ్రామ పంచాయతీ సక్కంగా చూసుకొని ప్రజా సమస్య ఏముంది, ప్రజలు ఏ విధమైనటువంటి ఇబ్బంది పడుతున్నారు అవన్నీ దృష్టికి తీసుకురావాలి. ఆ ఊర్లో ఉండేటువంటి గెలిపించాలని చెప్పేసి నేను ప్రజలకు కూడా కోరుకుంటున్నాను.
చౌటుపల్లి నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు గుడిమల్కాపురం వరకు రోడ్ లేక అస్తవిస్తలు పడ్డారు.
అది మళ్ళీ జిహెచ్ఎంసీ, అది జిహెచ్ఎంసీ అయింది. అయిన తర్వాత మేయర్ ఏర్పడ్డాక, కౌన్సిలర్లు ఏర్పడ్డాక కనీసం ఇక్కడి నుంచి ఇక్కడ రోడ్డు వేయడానికి ఇన్ని సంవత్సరాలు పడ్డ ప్రతిపక్ష నేత ఎమ్మెల్యే ఉంటే అధికార పార్టీలు మేము ఎందుకు వేయాలి, మీకేస్తే ఆయనకు పేరు పోతుంది, ఆయనకేస్తే మాకేందన్న కాన్సెప్ట్లో ఇన్ని రోజులు ఆగుతున్నది. ఎన్ని రోజులు మునుగోడు ఈ ప్రతిపక్షంగానే ఉండాలనా?
ఈ
లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు కానీ, ఉపాధి వలసలు పోవడం కానీ, రోడ్ల రోడ్లు కానీ, ఇప్పటికీ ఊర్లలో పోతే కొన్ని కొన్ని ఊర్లలో గూడాలు ఏదైతే ఉన్నదో దానికి రోడ్డు మార్గం లేదు సార్. దానిపైన ఎందుకు వాటి ఎందుకు మీరు ప్రతిపక్ష నాయకంగా ఉన్నా మీ వైఎస్ఆర్టీపీలో ఎందుకు అడుగుతలేరు?
అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాం.
ఎప్పుడు?
మాకు అవకాశం వచ్చింది. మేడము ఫస్ట్ మేడంకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇవాళ నాకు ఒక అవకాశాన్ని మునుగోడు కాన్స్టిట్యున్సీలో నాకు ఇన్ఛార్జ్గా ప్రకటించింది మేడము. మొదటిగా ఆమెకు ధన్యవాదాలు. సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి మునుగోడు కాన్స్టిట్యున్సీలో. ఆ సమస్యలను ఖచ్చితంగా లేవదీస్తాను. రోడ్డు సమస్య, యాక్సిడెంట్లు అవుతున్నాయి, గుంటలు పడి ఎంతో ఇబ్బంది అవుతుందని చెప్పేసి అన్ని పార్టీలు కలిసి ఆర్డీఓ గారికి ఇవాళ మంత్రులు వచ్చినప్పుడు వినతిపత్రాలు ఇచ్చినా కానీ రోడ్ కాంట్రాక్ట్ సరిగా వస్తలేడు, అది ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఇవాళ అది అది చేసిరు. ఇప్పుడు ఆ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ఖచ్చితంగా ప్రజలతో పాటు ఇవాళ ఆర్డీఓ గారిని కానీ ప్రభుత్వాన్ని నిలదీసే శక్తి మాకుంది. ఖచ్చితంగా కొన్ని రోజుల్లో తక్షణమే మేము అంతా ఆలోచన చేసి కార్యాచరణ ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని ప్రభుత్వానికి నిలదీసే కార్యక్రమం చేస్తామని కోరుకున్నాను.
ముఖ్యంగా తీసుకున్నట్టయితే పింఛన్లు పింఛన్లు అని బంగారు తెలంగాణ అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ అవ్వకు పింఛన్ ఇస్తున్నావు, చనిపోయిన వితంతురాలకు పింఛన్ ఇస్తున్నావు, భర్త చనిపోతే ఒంటరి మహిళలకు పింఛన్ ఇస్తున్నావు, ఆ పింఛన్ ఇస్తున్నావు, ఈ పింఛన్ ఇస్తున్నావు అని ఎప్పుడు చెప్తున్నారు. ఇంతవరకు మూడు సంవత్సరాలు అవుతుంది ఈ నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఇంతవరకు మూడు సంవత్సరాల నుంచి ఒక్క పింఛన్ రాలేదు. ఇంతవరకు రేషన్ కార్డు ఎందుకు పెట్టలేదు? వీటిపైన ఎందుకు మీరు మీ మేడం షర్మిలక్కకు ఎందుకు చెప్తలేరు? మీరు గట్టిగా ఎందుకు వాయిస్ ఇస్తలేరు?
ఖచ్చితంగా నేను ఈసారి మేడంకు ఈ యొక్క ప్రజా సమస్యపై పోరాటంతో పాటు ఆమె దృష్టికి కూడా తీసుకెళ్తాను.
పింఛన్లు మూడు సంవత్సరాలు అవుతుంది రాక.
మూడు కాదు నాలుగు ఐదు సంవత్సరాలు దాదాపుగా పింఛన్కు అనేక ఇబ్బందులు, వికలాంగులు ఇవాళ అనేక ఇబ్బంది పడుతున్నారు. వికలాంగులు కానీ వచ్చి బాధపడుతుంటారు, ఏంది మేడం మాకు ఇలా పింఛన్ వస్తలేవు, ఏందన్నా ఏంది ఏం చేయాలి మేము ఈ మండలాల చుట్టూ తిరిగి ఇవాళ కలెక్టర్ ఆఫీస్ పోతే అది లేదని చెప్పేసి ఇది లేదని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ఈ పింఛన్ మీకు ఈ నెలలో వస్తుందని చెప్పేసి ఆయన చెప్పడము, పెద్ద పెద్ద గొప్పలు చెప్పుకుంటున్నారు కానీ ఇక్కడ అమలు మాత్రం అయితలేదు. ఇది తెలంగాణ బంగారు తెలంగాణలో అన్నీ అయితే అనుకున్నాం కానీ నిరుద్యోగ సమస్య, ఉద్యోగాలు లేక, ఇవాళ పింఛన్లు లేక, రోడ్డు బాగా లేక, ఇవాళ పద్మశాలీలకు కనీసం అది లేక, మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ లేక, ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కానీ ఒక్కటి కూడా మైనార్టీకి కూడా ఇలా కనీసం ఒక ఉద్యోగం కూడా లేని పరిస్థితి. కేవలం ఒక రంజాన్ పండుగ అప్పుడు ఒక ఇఫ్తార్ పార్టీ పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు మన ముఖ్యమంత్రి గారు. దయచేసి మాకు ఖచ్చితంగా ఇవాళ ముస్లిం మైనార్టీ సోదరులు కూడా ఇవాళ రోడ్ల మీద పల్లీలు అమ్ముకుంటే సైకిల్ దుకాణాలు అనేకంగా ఉన్నాయి. దయచేసి ముఖ్యమంత్రి గారు మామూలు కూడా పట్టించుకోండి, లేకపోతే మేడం దృష్టికి మా యొక్క మైనార్టీల సమస్య కూడా తీసుకుపోయి ఆమెకు పోరాటం చేయమని చెప్పి మేము ఖచ్చితంగా చెప్తాము. ఈ మునుగోడు ప్రాంతాన్ని మళ్ళీ ఏమవుతుందో అర్థమైపోతలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది.
ఉమ్.
ఇవాళ ప్రాజెక్టుల పేరు మీద అక్కడ దోపిడీ జరుగుతుంది. ఎక్కడ పో దోపిడీ తప్ప ఒక్క పని సరిగా లేదు. వికలాంగులకు ఒక పని లేదు. ఇవాళ వాయిల్పల్లి శివనగూడెం పోతే ఫోర్ ఎయిట్ సమస్య తీరిపోయింది తీరిపోయింది అని చెప్పారు, కానీ అసలు అక్కడ ఫోర్ ఎయిట్ సమస్య అట్టనే ఉంది.
ఉమ్. అస్సలు దిగలే.
అది ఎన్ని సంవత్సరాలు ఇంకా వికలాంగులు తిరుగుతూనే ఉర్రు.
ఉమ్.
దయచేసి అన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి మునుగోడులో ఏ సమస్య లేకుండా చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నాను.
మునుగోడులా ఏమున్నది? మునుగోడులో ఎర్రజెండా స్తూపాలు తప్ప, అమరవీరులు తప్ప, ఒక రైతుకు కడుపు నిండా అన్నం తిన్న రోజు కాదు మునుగోడుది.
అంతే అంతే.
చేసుకుందామంటే ఒక యువతకు పని లేని మునుగోడు. విస్తరి రవాణా రవాణా మార్గం చక్కగా లేదు. ఇన్ని మార్గాల మధ్య హైదరాబాద్కు అరవై కిలోమీటర్ల దూరం ఉన్న నియోజకవర్గము ఎందుకు కనిపిస్తలేదు అంటే, ఈరోజు గెలిచిన ఎమ్మెల్యే పనిచేయడు, అధికారంలో ఉన్న ప్రభుత్వం పనిచేయదు. అంటే మునుగోడు ఒక్కటి ఎన్ని రోజులు ఈ ఈ అంటే ఏమంటారు, ఒక తల్లి కొంగు చాపుకొని ఏడుస్తున్నట్టు మన మునుగోడు గర్భగుడిలో ఉన్న సర్పంచ్ ఈరోజు భిక్షాటన చేస్తున్నాడండి. ఎంతవరకు కరెక్ట్ ఇది? మీ షర్మిలమ్మకు ప్రత్యేకంగా మునుగోడు నియోజకవర్గం గురించి ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి చెప్పు, వీలైతే బహిరంగ సభ పెట్టు.
ఇవాళ ఖచ్చితంగా నేను రేపు హైదరాబాద్కి వెళ్తున్నాను, మా మేడం దృష్టికి తీసుకెళ్తాను. ఇలా చౌటుప్పల్ కానివ్వండి, నారాయణపురం కానివ్వండి, మర్రిగూడెం కానివ్వండి, చండూరు కానివ్వండి, నాంపల్లి మండలాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకోపోయినా ప్రభుత్వం మొద్దునిద్రలో ఉంది. వాళ్ళు కేవలం సర్పంచ్లు కూడా హైదరాబాద్లో ఉండడం, రావడము, వాళ్ళు ఏం చూసుకోకపోవడము, మన ఎమ్మెల్యే గారు కూడా రావడం, వాళ్ళ పార్టీ కార్యకర్తల వరకే చూసుకోవడము, ఆయన కూడా ఇబ్బంది ఉన్నప్పటికీ తిరగాలి, కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో తిరగాలి. ఆయన తిరిగి ఏమవుతుంది అసలు సమస్యలు ఏమున్నాయని చెప్పేసి తిరిగి ఆయన కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని చెప్పేసి నేను కోరుకుంటాను. ఇలా ప్రజాప్రతినిధి ఆయన ప్రజల సమక్షంలో గెలిచిన వ్యక్తి, ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి వాళ్ళు పబ్బం గడుపుకుని తప్ప పార్టీ ప్రజల కోసం ఫస్ట్ ఆలోచించండి. ప్రజల కోసం ఆలోచిస్తే ఏదైనా సమస్య వెళ్తుంది. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, అందరం కలిసి కట్టుగా ఉండి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. దయచేసి ప్రభుత్వం కూడా మొద్దు నిద్ర ఉంది, లేవాలి. ఇవాళ మునుగోడు అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సమస్త నారాయణపురం రాచకొండ పరిధిలో ఉన్న గ్రామాలు కడీలబావి తండ కానీ, తూబావి తండ కానీ, వెంకబావి తండ కానీ, రాచకొండ కానీ, కడీలబావి తండ, ఈ తండాలన్నిటికీ ఏదైతే అప్పుడు చేసుకోరి అని చెప్పి గిరిజనులకు భూమి ఇచ్చారో ఆ భూమి అలా ఫారెస్ట్ అధికారులకు గిరిజనులకు మధ్య గొడవ జరుగుతున్నది. అంటే దీన్ని ఎందుకు అప్పుడు ఇస్తా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ గొడవలు జరుగుతున్నాయి?
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ భూమిని ఇచ్చారు. ఇవాళ అధికారులు కానీ ప్రతి ఒక్క వ్యక్తి ఇవాళ గిరిజనులకు అనేక ఇబ్బంది పెడుతున్నారు. వా తండలలో వాళ్ళకు నిద్ర లేకుండా చేస్తున్నారు. పోవడము, ఎవర్రా మీకు భూమి ఇచ్చింది ఎవరు, పాస్బుక్లు లేమని అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. నేను కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏమంటే వాళ్ళ ఏమంటే ధర్నాలు కూడా చేశాను, గిరిజనులకు అన్యాయం చేయకండి. ఇవాళ గిరిజనులు ఉండే ప్రాంతంలో ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి ఎన్నో, ఆ సమస్యలు తీర్చాలి. కానీ ఇవాళ పోలీస్ అధికారులు వాళ్ళు పోయి వాళ్ళకు వేధింపులకు గురి చేసి ఇవాళ వాళ్ళకు పాస్బుక్లు ఇస్తలేరు, వాళ్ళకి అనేక ఇబ్బంది పెడుతున్నారు. నిన్న కూడా మేము ఒక ప్రెస్ మీటింగ్ పెట్టి ఒకటే చెప్పడం జరిగింది, వాళ్లకు ఇబ్బంది పెట్టకండి దయచేసి.
ఉమ్.
గిరిజనులను ఇబ్బంది పెడితే అనేకమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తాయి.
ఉమ్. ఉమ్.
దయచేసి వాళ్లకు పాస్బుక్లు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఇచ్చిరో ఆ విధంగా ఏమని చెప్పేసి మేము చెప్తున్నాను.
ఉమ్.
ఇస్తాం ఇస్తామని చెప్పి మంత్రులు వస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, ఎమ్మెల్యే కూడా పోవడం చెప్పడం తప్ప వేరేది ఏమీ లేదు ఇంతవరకు అయితే.
ఉమ్. ఎప్పుడు వస్తున్నారు మంత్రులు, ఎప్పుడు వస్తున్నారు ఎమ్మెల్యే? ఈయన మీద ఆయన తొడగొట్టినప్పుడు వస్తుండు, ఆయన మీద ఈయన మునుగోలు తొడగొట్టినప్పుడు వస్తున్నారు తప్ప.
అంతే అంతే. అవును
అంటే ఇప్పుడు మీ వైఎస్ఆర్టీపీ ఇట్లా మొన్న ఏది ఇక్కడ పుల్లెంల దగ్గర ఒక అతను చనిపోతే నిరుద్యోగ దీక్ష చేసింది ఆమె.
అవును అవును
షర్మిలక్క చేసినప్పుడు ఎమ్మెల్యేకు అంటే ఎం మన రాజగోపాల్ రెడ్డి గారు ఎండగట్టాలి ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వాన్ని కానీ, అంటే మీరు మద్దతు ఇచ్చినారు.
అవును.
అంటే మీరున్న ఇప్పుడు ఉన్న ఈ రా ఎమ్మెల్యే గారికి మీ పార్టీ ఏమైనా మద్దతా?
ఎమ్మెల్యేకు మద్దతు అనేది ఎలాంటిది ఏం లేదు సార్.
నిజం చెప్పన్నా, ఉన్న ముచ్చట చెప్పు.
లే లే అలాంటిది ఏం లేదు. కేవలము పుల్లెంలో జరిగినటువంటి షర్మిల నిరుద్యోగ దీక్ష, అబ్బాయి చనిపోవడం జరిగింది. ఆ కుటుంబానికి పరామర్శించి నేను తోడుగా ఉంటాను, మీరు ఇలాంటి ఆత్మహత్యలు కానీ ఏది చేసుకోకూడదు, నేను మీతో ఉంటాను, మీకోసం ఏదైనా చేసి పోరాటం చేస్తాను, మీరు చావకండి, ఏదైనా ఉంటే నిర్భయంగా చెప్పండి, మా పార్టీ ముందు ఉండి మీకేమైనా హెల్ప్ కానీ తర్వాత ప్రభుత్వంతో పోరాటం చేస్తుందని చెప్పేసి హామీ ఇచ్చింది. అయితే రాజగోపాల్ రెడ్డి అక్కడ మేడం ఉన్న సమయంలో ఫోన్ చేసి, అమ్మ మీరు మంచి నిర్ణయం తీసుకురు, ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ధన్యవాదాలు అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు చెప్పడం జరిగింది తప్ప ఆ పార్టీకి మాకు ఎలాంటి సంబంధం అయితే లేదు. మేము పార్టీ కోసం అయితే పోరాటం చెప్తున్నాం. మునుగోడు నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పోరాటం చేస్తామని చెప్పేసి చెప్తున్నాను.
సంస్థ నారాయణపురం మండలం అంటే మీ ఊరు, నువ్వు పుట్టిన ఊరు, తుపాకీ మోతలు తప్ప రక్తపాతం తప్ప సస్యశ్యామలంగా ఉన్న మండలం లేదు.
అవును అవును
ఒకప్పుడు పోలీస్ స్టేషన్ తగలబెట్టినారు.
అవును
అనేకమైన ఈ ఉద్యమాలు, అనేకమైన సిపిఎం పార్టీలు, అనేకమైన జెండాలు, సిపిఎం జెండాలు కనిపిస్తాయి తప్ప అభివృద్ధి కనిపిస్తాయి. మనకుండే నాయకులు, లీడర్లు అలాంటి వాళ్ళే.
అవును
ఎంతసేపు ఉన్న షర్మిల రాజశేఖర రెడ్డి చేసిండు, ఓకే.
అవును
మరి షరీఫ్ అన్న ఏం చేస్తుండు? ఊరూరు పోతున్నాడా?
ఖచ్చితంగా
లేకపోతే జెండాలు ఇచ్చి మా షర్మిలకు వస్తే ఆ రోజు మాత్రమే పది ఇరవై మంది కార్యకర్తలు చేస్తాడా?
లేదు,
ఊరూరికి పోయి మరి రాజశేఖర రెడ్డి ఏ విధంగా పథకాలు చేసినాడు, ఏ విధంగా పోరాడిపై మరి ఇంటింటికి మంచినీళ్ళు వస్తున్నాయా, మరి మా సర్పంచ్ భిక్షాటన ఎందుకు చేస్తున్నాడు అనే దాని మీద మరి భూముల కోసం అప్పుడు ఇచ్చిన భూములు ఇప్పుడు వచ్చి ఫారెస్ట్ అధికారులకు ప్లస్ ఉన్న గ్రామస్తులకు ఎందుకు గొడవలు అవుతున్నాయి, ఎందుకు పంచాలు అవుతున్నాయి? దీనిపైన మరి వైఎస్ఆర్టీపీ జెండా ముందు ఉండాలి, నడిపించాలి. షరీఫ్ అన్నకు అంత దమ్ము కానీ సత్తా కానీ ఉందా?
ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఎట్లా ఎట్లా ఉంది?
ఇవాళ కార్యకర్తలు మొత్తం మమేకమవుతాము. ఇవాళ ప్రజా సమస్య మీద పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మాకు పార్టీ జగన్మోహన్ రెడ్డి అప్పుడు పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి సంది కూడా మేము ఈ మునుగోడు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ అయినా సమస్య వచ్చినా మేము ముందుండి ఇవాళ నడిపించే వాళ్ళము. ఇవాళ షర్మిలక్క వచ్చిన తర్వాత మాకు ఇంకా ధైర్యం ఉంది. ఆమె చెప్పినటువంటి మాటలు ధైర్యంతో ఇవాళ భిక్షాట మునుగోడు సర్పంచ్ ఎందుకు చేసుకుండు దాని మీద కూడా ఆయన కూడా నిలదీస్తాము.
ఉమ్.
ప్రభుత్వ సమస్యలపై పోరాటం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము.
ఉమ్.
ఇవాళ మాకు మైనార్టీకి ఇవాళ మేడం మాకు అవకాశం ఇచ్చింది, ఆమెకు మొదటిగా ధన్యవాదాలు తెలుపుతాము.
ఉమ్.
ఇవాళ ప్రతి మండలంలో తిరిగి ప్రజా సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏం జరుగుతుంది, చౌటుప్పల్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఇవాళ మున్సిపాలిటీలో ఏం జరుగుతుంది, ఇవాళ గ్రామ పంచాయతీ మునుగోడులో ఆ విధంగా అయింది.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ మేము వైఎస్ఆర్ టీపీ పోరాటం చేస్తుంది.
ఉమ్. ఉమ్.
నా శాయశక్తులు నేను ప్రయత్నం చేస్తాను. మాకున్న కార్యకర్తల బలము ఇవాళ మాకు షర్మిలక్క ఆమె చెప్పినటువంటి ధైర్యాన్ని ముందు తీసుకెళ్ళి మునుగోడులో ఎక్కడ సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ ఊరూరికి జెండా నాటుతాము, నాటి తీర్థము, ప్రజా సమస్యపై ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పేసి నేను హామీ ఇస్తాను.
ఉమ్. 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 షరీఫ్ అన్న, ముస్లిం సోదరునికి మన అందరం ఒకటే, భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టు ఆమె మీకు టికెట్ ఇచ్చింది.
అవును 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 అవును
మీరు ఖచ్చితంగా మీరు ఏవైతే మాటలు ఇప్పుడు తూటలాగా వేలుస్తున్నారో ఆ మాటలు ఖచ్చితంగా షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి పైనుంచి దీవెనలు ఉంటాయి, షర్మిల మండం ఉంటుంది.
అవును
మీ పార్టీ కండువ కప్పుకున్నామంటే ఖచ్చితంగా పోరాటం చేయాలి.
లేదు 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 ఖచ్చితంగా
అది చేసే ఎందుకంటే అది మీకు ఉంది కాబట్టి ఈ మునుగోడు నియోజకవర్గం ప్రతి ఎక్కడ పడితే అక్కడ ఎండగట్టండి, చేయండి.
లేదు ఖచ్చితంగా.
తప్పకుండా మరొకసారి tupaki raja వస్తాడు, ఈసారి ఖచ్చితంగా ముచ్చట పెడతాడు. సరేనా?
ఓకే ఓకే రండి, ఖచ్చితంగా రండి.
మరొకసారి రామంటారా? రానా?
ధన్యవాదాలు.
షరీఫ్ అన్న చాలా చక్కగా మాట్లాడిండు. ఏ విషయం ఉన్నా మునుగోడు నియోజకవర్గం మాత్రం ఎప్పుడు ప్రతిపక్ష పాత్రనే వహిస్తుంది. ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి పెట్టిన పింఛన్లు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటుంది. మూడు సంవత్సరాల వరకు ఇంతవరకు పింఛన్లే లేవు, నీళ్లు లేవు. ఇవాళ మునుగోడు నియోజకవర్గంలో ఒక సర్పంచ్ భిక్షాటన చేస్తే ఒక ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, కనీసం ప్రభుత్వం గిట్ట పట్టించుకుంటలేడు. అలాంటి నియోజకవర్గంలో షరీఫ్ అన్న ఒక ముస్లిం సోదరుడు ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేస్తానంటుండు, అన్ని ఊర్లు తిరుగుతానంటుండు, అవకాశం ఇచ్చిన రాజశేఖర రెడ్డి షర్మిలమ్మ గిట్ట చేయాలనుకుంటుండు. ముందు ముందు ప్రతిపక్ష పాత్ర షరీఫ్ అన్న వహించాలి, ప్రతి గ్రామంలో తీసుకుపోవాలి, జెండా ఎగిరేయాలి, జెండాతో పాటు ఊరున్న సమస్యలు గిట్ట తెలియజేయాలని కోరుకుంటూ మరో లీడర్తో tupaki raja ఏకదమ్ ముచ్చట పెడతాడు. ఉంటా మరి.